నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మంచి చోట పని దొరికినా సరే కానీ, మంచి జీతం వస్తూ ఉన్నా సరే, కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో అత్యాశకు పోయి తమ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు. తాజాగా ఆల్ అహ్మదీ గవర్నరేట్ మరియు క్యాపిటల్ గవర్నరేట్లోని పరిశోధనల విభాగానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న General Department of Criminal Investigation అధికారులు లైసెన్సు లేకుండా సబ్సిడీ డీజిల్ను కొనుగోలు చేసే మరియు విక్రయించే వారిలో ఆరుగురు ఆసియా ప్రవాసులను రెడ్ హ్యాండెడ్ గా అరెస్టు చేసినట్లు ప్రకటించారు. అలాగే కువైట్ ప్రభుత్వం అందిస్తూ ఉన్న సబ్సిడీ డీజిల్ ఏదైతే ఉందో అక్కడ సబ్సిడీ డీజిల్ ను తీసుకొని దొంగతనంగా వీరు తక్కువ ధరకు ఇతరులకు విక్రయిస్తూ ఉన్నారు. ఈ సమాచారం అందిన తర్వాత సంఘటనా స్థలానికి చేరుకొని మేము ఆ యొక్క ఆరుగురు ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి అధికారులు తెలిపారు. కువైట్లో ఎవరైనా సరే చట్టవిరుద్ధంగా గాని ప్రయత్నిస్తే గాని అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలిపారు. ఇలా వీరు వేల లీటర్ల డీజిల్ను అమ్మారని చెప్పేసి అధికారులు గుర్తించారు. ప్రస్తుతం తదుపరి విచారణ కోసం వాళ్ళనైతే సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి పనులు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనము అత్యాశకు పోయామంటే కానీ ఉన్న ఉద్యోగం కూడా పోయి మనం అరెస్ట్ అయ్యి ఫింగర్ వేసి ఇండియాకు పంపిస్తూ ఉన్నారు. ఇలా చేస్తూ ఉన్న కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి ఆలోచించుకొని ఇటువంటి పనులను విరమించుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.